రీసెంట్గా ఒక ముఖ్యమైన పదం మనకు వినపడుతూనే ఉంది గవర్నమెంట్ ఆఫ్ india కి సంబంధించి, వికసిత్ భారత్ అని చెప్పి. వికసిత్ భారత్ అనే ఒక అంశం సంబంధించిన కొన్ని current affairs బిట్స్ అన్నది మనకు ఈనాడు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అవేంటో వాటికి సంబంధించిన ఆన్సర్స్ని ఇప్పుడు చూద్దాం. మొదటిది, వివాదాస్పదంగా మారిన ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కోటాను తగ్గించాలి అని ఇటీవల ఏ దేశ సుప్రీంకోర్టు ఉత్తర్వుల్ని జారీ చేసింది? దీనికి సరైన సమాధానం answer Bangladesh, second option. Next రెండవది, కింది వాటిలో సరైంది ఏది? కేరళ మాజీ ముఖ్యమంత్రి ఉమెన్ చాందీ సంస్మరణార్థం అందిస్తున్న తొలి పురస్కారానికి రాహుల్ గాంధీ ఎంపికయ్యారు. రెండవది, శ్రీకృష్ణదేవరాయ telugu భాషా నిలయం ఏటా ప్రదానం చేసే మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం 2024 సంవత్సరానికి అందె శ్రీకి వచ్చింది. మూడవది, తెలంగాణ సారస్వత పరిషత్తు ఏటా ప్రదానం చేసే డాక్టర్ సి నారాయణ రెడ్డి సాహిత్య పురస్కారం 2024కు డాక్టర్ యాకుబ్ ఎంపికయ్యారు. నాలుగవది, హైదరాబాద్లోని Asian Institute of Gastroenterology AIG chairman doctor D Nageswara రెడ్డికి అమెరికాలోని విఖ్యాత జాన్ హస్కిన్స్ విశ్వవిద్యాలయం నుంచి ప్రతిష్టాత్మక కెప్టెన్స్ చైర్ పురస్కారం దక్కింది. ఇందులో సరైన ఆప్షన్ ఏది అంటే మనకు ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్ ఆన్సరే. ఓకే, నెక్స్ట్ మూడవది, కింది వాటిలో సరైనది ఏది? పిచ్ బ్లాక్ 2024 బహుళ జాతీయ వైమానిక విన్యాసాలు ఆస్ట్రేలియాలో జూలై 12, 24, 2024 నుంచి ఆగస్టు 2 వరకు జరుగుతున్నాయి. పిచ్ బ్లాక్ 2024 బహుళ జాతీయ వైమానిక విన్యాసంలో india నుంచి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పాల్గొంది. బిమ్స్టెక్ 2024 బహుళ దేశాల సైనిక విన్యాసాల కిర్గిజిస్తాన్లోని కాస్పియన్ సముద్ర తీర ప్రాంతంలో నిర్వహించారు. బిమ్స్టెక్ 2024 బహుళ దేశాల సైనిక విన్యాసాల్లో india పాల్గొంది. వీటిలో సరైనది ఏది అంటే మనకు 1, 2, 3, ఈ మూడు సరైనదే. సో ఇది నాలుగోది india పాల్గొంది అన్నది డి ఆప్షన్ కరెక్ట్ కాదు. ఓకే, 1 ABC మనకు కరెక్ట్ ఆప్షన్స్. నెక్స్ట్ మనకు ఈ నోట్ ఇచ్చారు. బిమ్స్టెక్ 2024 బహుళ దేశాల సైనిక విన్యాసాల్లో Azerbaijan, Kazakhstan and Kyrgyzstan, Tajikistan, Uzbekistan మాత్రమే పాల్గొన్న, india పాల్గొనలేదు. ఓకే, నాలుగవ ఆప్షన్ నాలుగవ క్వశ్చన్, సారీ, భారత్లో తొలి డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? దీనికి సరైన సమాధానం ఆన్సర్ బెంగళూరు, మూడో ఆప్షన్. నెక్స్ట్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగాలు రాష్ట్రపతి భవన్కు సంబంధించిన గొప్ప వారసత్వాన్ని అన్వేషించే 4 పుస్తకాలు. 1 Wings to our hopes, Aasaon Ki Udaan and Kahani Rashtrapati Bhavan Ki Rashtrapati Bhavan heritage meets the present పుస్తకాలు ఇటీవల ఎవరు విడుదల చేశారు? దీనికి సరైన సమాధానం శివరాజ్ సింగ్ చౌహాన్. సిక్స్త్ క్వశ్చన్, గృహ నిర్మాణ కార్మికులకు తాత్కాలిక నివాస ఏర్పాటుకు శ్రామిక్ బసేరా పథకంను ప్రకటించిన రాష్ట్రం ఏది? సార్ దీనికి correct answer Gujarat. Okay, next seventh question, Gandhi Mandela award 2024 ఎవరికి వచ్చింది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 and 2, రెండు కూడా ఆప్షన్సే. సో రిగోబెర్టా మెంచుటుమ్ మరియు విక్టర్ గోంజాలేజ్ గుర్రెస్, మెక్సికో. సో ఈ గెటమెల్లా మెక్సికో ఇద్దరి దేశాలకి సంబంధించిన వ్యక్తులకు ఈ అవార్డు అనేది లభించింది. నెక్స్ట్ ఎనిమిదవ క్వశ్చన్, ఏ దేశంలో భారత్ రాయబారిగా వినయ్ క్వాత్రా నియమితులయ్యారు? దీనికి సరైన సమాధానం America. Next ninth question, UNO జనాభా కార్యకలాపాల నిధి UNFPA ప్రకారం 2050 నాటికి 60 ఏళ్లకు పైబడిన వృద్ధుల సంఖ్య దేశంలో ఎంతకు చేరుతుంది? దీనికి కరెక్ట్ ఆన్సర్ 34.6 కోట్లకు చేరుతుంది. తర్వాత All India Football Federation awards 2023-24లో men's player of the year award వరుసగా రెండోసారికి ఎవరు ఎంపికయ్యారు? దీనికి correct answer Lalianzual Chhangte. Okay, next 11వ క్వశ్చన్, కింది వారిలో ఎవరు ఇటీవల UPSC చైర్మన్ పదవికి రాజీనామా చేశారు? కిరణ్ రాయ్, మనోజ్ సోని, తర్వాత అంబికా సోని అండ్ నరేష్ సింగ్. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ మనకి ఏంటంటే మనోజ్ సోని. నెక్స్ట్ 12వ క్వశ్చన్, ఇటీవల NITI Aayog CEO Suman Bery electronics powering India's participation in global value chains అనే ఒక నివేదిక విడుదల చేశారు. దీని ప్రకారం 2030 నాటికి భారత్ ఎలక్ట్రానిక్స్లో ఎన్ని బిలియన్ డాలర్స్ లక్ష్యాన్ని చేరుకుంటుందని వెల్లడించారు? దీనికి కరెక్ట్ ఆన్సర్ 500. ఓకే, 13వ క్వశ్చన్, కింది వాటిలో హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2024 ర్యాంకింగ్స్కి సంబంధించింది సరైంది ఏది అంటే ఫస్ట్ ఆప్షన్ అంతర్జాతీయ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ IATA నుంచి వచ్చిన డేటా ఆధారంగా ర్యాంకింగ్స్ ఇస్తారు. సెకండ్ ఆప్షన్ సింగపూర్ మొదటిది, ఆఫ్ఘనిస్తాన్ చివరి స్థానంలో నిలిచాయి. మూడో option Japan, Spain, Germany, Italy, France రెండో స్థానంలో నిలిచాయి. ఫోర్త్ ఆప్షన్ భారతదేశం ఈ జాబితాలో 82వ స్థానాన్ని దక్కించుకుంది. వీటిలో కరెక్ట్ ఏది అంటే మనకు అన్ని నాలుగు ఆప్షన్స్ కూడా దానికి కరెక్ట్ అనమాట. 14th question, ప్యారిస్లోని ఆ గ్రేవిన్ మ్యూజియం ఏ బాలీవుడ్ నటుడి పేరు చిత్రంతో ప్రత్యేక బంగారు నాణాన్ని విడుదల చేసింది? దీని కరెక్ట్ ఆన్సర్ షారుఖ్ ఖాన్, మూడో ఆప్షన్. నెక్స్ట్ 15వది, 142వ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ IOC సమావేశంలో ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ సభ్యురాలిగా భారత్ నుంచి ఎవరు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? దీనికి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే నీతా అంబానీ గారు. 16th question, భూమిపై ఉన్నట్లుగానే చంద్రుడిపైన శాటిలైట్ నావిగేషన్ సిస్టమ్ను ఏర్పాటు చేసేందుకు ఏ దేశ శాస్త్రవేత్తలు ప్రణాళిక సిద్ధం చేశారు? కరెక్ట్ ఆన్సర్ మనకు చైనా. 17th question, దేశంలో తొలిసారిగా ఏ రాష్ట్రంలో గిరిజనులకు వైద్యాన్ని అందించేందుకు కంటైనర్ ఆసుపత్రిని ఇటీవల ప్రారంభించారు? Correct answer Telangana. Mulugu జిల్లా తాడ్వాయి మండలంలోని పోచాపూర్ గ్రామంలో ప్రారంభించారనమాట. 18వ క్వశ్చన్, ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు ఎంత శాతంగా ఉందని ఏసియన్ డెవలప్మెంట్ బ్యాంకు తెలిపింది? దీనికి రైట్ ఆన్సర్ 7%, నాలుగో ఆప్షన్. నెక్స్ట్ 19వ question, Jamsetji Tata powerful learnings of corporate success పుస్తక రచయిత ఎవరు? Answer first options R Gopalakrishnan, Harish Bhat, Narayana Dwivedi. Option 1 and 2. Option 1 and 2 is the right answer. 20వ question, 2024-25 కేంద్ర బడ్జెట్కి సంబంధించి సరైంది ఏది? గిరిజనుల సామాజిక ఆర్థిక అభ్యున్నతి కోసం ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ ప్రారంభించబోతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. రెండవది, ముద్రా రుణాల పరిమితిని 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంచారు. గ్రామీణాభివృద్ధికి ఇది 2.66 లక్షల కోట్లు కేటాయించారు. తర్వాత దేశంలో అగ్రశ్రేణి 500 సంస్థల్లో 5 ఏళ్లలో కోటి మందికి యువతకు ఇంటర్న్షిప్ అందించనున్నారు. ఇందులో సరైనది ఏది అంటే ఆ 4 ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్స్ అన్నమాట. తర్వాత 21stది 2024-25 కేంద్ర బడ్జెట్కి సంబంధించి సరైనది ఏది? మనకు ప్రకృతి సేద్యంలోకి మారేలా దేశవ్యాప్తంగా 2 కోట్ల మంది రైతులకు ప్రోత్సాహం, వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మంది యువతకు నైపుణ్య శిక్షణ అందిస్తారు. PM Svanidhi కింద 100 నగరాల్లో ప్రత్యేక వారాంతపు సంతలు ఏర్పాటు చేయనున్నారు. వికసిత్ భారత్ లక్ష్యానికి అనుగుణంగా సరికొత్త సంస్కరణలు చేపట్టేందుకు తయారీ సేవలు సహా 9 ప్రాధాన్య రంగాల గుర్తింపు. ఇందులో సరైనది ఏది అంటే మనకు BCD అన్నమాట. ఈ రైతుల ప్రోత్సాహం అన్నది ఒకటి రాంగ్, మిగిలినవన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్ అన్నమాట. సో దేశవ్యాప్తంగా కోటి మంది రైతులకు ప్రత్యేక సేద్యం మారేలా ప్రోత్సహించాలని నిర్ణయించారు. ఇక్కడ 2 కోట్ల మందికి అని చెప్పారు, కేవలం కోటి మందికి మాత్రమే ప్రోత్సహించాలని నిర్ణయించారు. ఓకే, నెక్స్ట్ ఐరోపా సమాఖ్యకు చెందిన Copernicus climate change services C3S ప్రకారం ఏ రోజున సగటు ఉష్ణోగ్రత 17.15 డిగ్రీల సెల్సియస్ నమోదై రికార్డు సృష్టించింది? దీనికి రైట్ ఆన్సర్ జూలై 22, 2024, option number 2. Next శుద్ధ ఇంధనం 23వది. శుద్ధ ఇంధనం, సెమీ కండక్టర్లు, టెలికాం రంగాల్లో సహకారం కోసం భారతదేశం ఇటీవల ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది? కరెక్ట్ ఆన్సర్ మనకు బ్రిటన్. నెక్స్ట్ 24వది, ప్రఖ్యాత ఫుట్బాల్ క్రీడాకారుడు థామస్ ముల్లర్ ఇటీవల అంతర్జాతీయ ఫుట్బాల్ నుంచి రిటైర్డ్ అయ్యారు. అతను ఏ దేశానికి చెందినవారు? దీనికి right answer Germany. Last question, ఏసియాలో మొదటి ఆరోగ్య పరిశోధన సంబంధిత ప్రీ క్లినికల్ నెట్వర్క్ ఫెసిలిటీ ఎక్కడ ప్రారంభమైంది? దీనికి right answer Faridabad, Haryana. Thank you. నమస్తే, జై హింద్.